Book of Daniel chapter 5 and verse 25. 5:25 వచనాన్ని మనం ఒకసారి అందరము కలిసి చదివితే బాగుంటుంది. 5:25. ఈ వాక్య భావమేమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను. నేను చదువుతున్నాను, గమనించండి. ఈ వాక్య భావం ఏమనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దానిని ముగించెను. గమనించండి, ప్రభువు మన జీవితంలో లెక్క చూస్తాడు. అంటే ప్రతివాడు తన గూర్చి దేవునికి లెక్క అప్పజెప్పాలి అని హెబ్రీ పత్రికలో కూడా రాయబడింది. ప్రతిదానికి క్రైస్తవ జీవితంలో లెక్క ఉంటుంది, క్రమం ఉంటుంది. ప్రతిదానికి లెక్క అప్పజెప్పాలి. ఒక రోజున మన గురించి కౌంట్ ఇవ్వాలి ప్రభువుకి, మన అకౌంట్ చెప్పాలి ఒక రోజున. ఆయన ఒక దినం మనము ఆయన ఎదుట ప్రత్యక్షమైనప్పుడు ఆయన పుస్తకం ఓపెన్ చేస్తాడు. ఇగో నీ గురించి చెప్పు, నువ్వెవరువు, లేకపోతే ఎలా జీవించావు, నేను నీకు ఇచ్చిన సమయము ఎలా ఉపయోగించావు, నేను నీకు ఇచ్చిన రక్షణ ఎంతమందికి రక్షించావు అని ప్రతి విషయంలో కూడా ఆయన లెక్క చూస్తాడు. చదువుదాము ఆ మాట, దానియేలు గ్రంథంలోనే ఆ మాట మళ్ళీ ఒకసారి. ఈ వాక్య భావం ఏమనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూసి దాన్ని ముగించెను. నీ ప్రభుత్వం అంటే అర్థమేంటి? ప్రభుత్వం అంటే ఏంటి? నీ ప్రభుత్వం అంటే గవర్నమెంట్ కాదు. నీకు ప్రభు ఆయన కాబట్టి, నీకు ప్రభు ఎవరు? దేవుడు కాబట్టి, ఆయన నీకు ప్రభుత్వం చేసేవాడు కాబట్టి నీ ప్రభుత్వంలో ఆయన లెక్క చూస్తాడు. అంటే నీ హోల్ లైఫ్, నీ జీవితం అంతటినీ ఒక దినాన లెక్క చూస్తాడు. మన ప్రభుత్వం అంటే ఏంటి? Not government but our government. మనమే మన జీవితం అంతటినీ ఒక రోజట దేవుడు స్కాన్ చేస్తాడు, లేకపోతే లెక్క చూసే ఒక రోజు ఉంటుంది. అందుకే దాన్ని ప్రభుత్వము అన్నారు. ప్రభుత్వంలో కూడా లెక్కలు చూసే ఉంటాయి కదా. ప్రభుత్వానికి కూడా లెక్కలు, ఏ డిపార్ట్మెంట్ అయినా ప్రభుత్వానికి కరెక్ట్ లెక్కలు ఇవ్వాలి, అది రూల్. అయితే మళ్ళా ఈ ప్రభుత్వంలో ఏముంటాయి? మూడు విషయాలు ఉంటాయి.
మామూలుగా ఆలోచిస్తే చెప్పండి, ప్రభుత్వంలో మళ్ళీ మూడు ఉంటాయి. ఒకటి లోకల్ ప్రభుత్వం, ఏముంటుంది? లోకల్. తర్వాత చెప్పండి స్టేట్ ఉంటుంది. మూడోది సెంట్రల్ ఉంటుంది. ఉంటాయి ఉండవా? ఓకే, ఎవరికైనా ఉద్యోగం వస్తే నీది ఏ జాబు అంటే నాది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అంటాడు. స్టేట్ గవర్నమెంటా లేకపోతే సెంట్రల్ గవర్నమెంటా అని అడుగుతారు. మన పిల్లల్ని స్కూల్లో వేసినప్పుడు ఏ సిలబస్ మీది అంటే స్టేట్ సిలబసా లేకపోతే సెంట్రల్ సిలబసా అని అంటారు. కనుక ఈ ప్రభుత్వంలో ఎలాగైతే లోకల్, స్టేట్, సెంట్రల్, మరి లోకల్ అంటే ఏంటి, స్టేట్ అంటే ఏంటి, సెంట్రల్ అంటే ఏంటి? లోకల్ అంటే అర్థం ఏంటి తెలుసా? అది వ్యక్తిగతమైంది, మన జీవితం. లోకల్ అంటే అర్థం ఏంటి? మూడంతల ప్రభుత్వం ఉంది మన జీవితంలో కూడా. ఈ ప్రభుత్వంలో ఎలాగైతే లోకల్ అనేది ఉందో, ఈ ప్రభుత్వంలో స్టేట్ గవర్నమెంట్ ఎలాగైతే ఉందో, సెంట్రల్ గవర్నమెంట్ ఎలాగైతే ఉందో, మన ప్రభుత్వంలో కూడా మూడు ప్రభుత్వాలు ప్రభు ఉంచాడు. ఒకటి లోకల్ అంటే ఏంటో తెలుసా? అది నీకు సంబంధించింది, అది పర్సనల్, నీకు సంబంధించింది. అది గుర్తుపెట్టుకోండి. నీకు నువ్వు లెక్క చెప్పాలి, వ్యక్తిగతమైన లెక్క. ఫర్ ఎగ్జాంపుల్, కుటుంబ ప్రార్థన చేసేసామండి అంటే కుదరదు. వ్యక్తిగతమైన ప్రార్థన నువ్వు చేసుకోవాలి కదా. వ్యక్తిగతమైన ప్రార్థన అది నీ అకౌంట్, నీ పర్సనల్ అకౌంట్. మరి కుటుంబం తరపున ఒక అకౌంట్ ఉంటుంది, అవునా? అర్థమైందా మీకు? ఆధార్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డు కూడా ఉంటుంది. ఆధార్ కార్డులో నీ ఒక్కడి పేరే ఉంటుంది, రేషన్ కార్డులో ఏజ్తో సహా అడ్రస్తో సహా ఉంటుంది. అలాగే మొట్టమొదటి ఏం చెప్పాను? లోకల్ అంటే అది నీ వ్యక్తిగతమైన అకౌంట్ దేవుడు అడుగుతాడు. రెండోది స్టేట్. స్టేట్ అంటే నీ కుటుంబం లెక్కలు కూడా నువ్వు చెప్పాల్సి ఉంటుంది. నీవు నీ కుటుంబంతో ఎలా ఉన్నావు, నీ కుటుంబాన్ని ఎలా కాపాడుకున్నావు, నీ కుటుంబాన్ని ఎలా ప్రేమించావు, నీ కుటుంబాన్ని దేవునిలో ఎలా నడిపించావు, అది కూడా దేవుడు లెక్క అడుగుతాడు. ఇది కుటుంబానికి సంబంధించిన లెక్క, వ్యక్తిగతమైన లెక్క. రెండోది కుటుంబపరమైన లెక్క. మూడోది సంఘం, సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఇదన్నిటికీ సెంటర్. ఇది లేకపోతే నీకు నువ్వు నీ ఆత్మీయ జీవితం లేదు, ఇది లేకపోతే నీ ప్రార్థన లేదు, ఇది లేకపోతే నీ కుటుంబం బాగుండదు. అందుకే ఇది సెంట్రల్ పెట్టాడు దేవుడు. అర్థమైందా మీకు? అర్థం కావడానికి కొంచెం లాజిక్ చెప్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు ఇక్కడ.
గవర్నమెంట్ ఎన్ని ఉన్నాయట? ఎన్నున్నాయి గవర్నమెంట్లో? మళ్ళీ 3, లోకల్, స్టేటు, సెంట్రల్. లోకల్ అంటే నీ వ్యక్తిగతమైంది, స్టేట్ అంటే అది నీ కుటుంబానికి సంబంధించింది, సెంట్రల్ అంటే సంఘం. అంటే వ్యక్తిగతంగా నువ్వు ఎలాగున్నావు, కుటుంబ పరంగా ఎలా ఉన్నావు, సంఘంలో ఎలా ఉన్నావు, ఈ 3 అకౌంట్లు దేవుడు అడుగుతాడు. ఈ 3 లెక్కలు కూడా దేవుడు అడగడా? ఖచ్చితంగా అడుగుతాడు. అందుకే అంటాడు, వాక్య భావం ఏమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వంలో లెక్కలు తీర్చే ఒక రోజు వస్తుంది. నువ్వు లెక్క చెప్పాల్సిన ఒక రోజు, ప్రతివాడు తన గూర్చి లెక్క చెప్పవలసినదే ప్రభువుకి. ఆయనకంటే లెక్కల మాస్టర్లు ఈ లోకంలో ఎవరు ఉండరు. ఆయన లెక్క చూసే దేవుడు. ఆయన లెక్క అడుగుతాడు. ఎంత ఖచ్చితమైన లెక్క అడుగుతాడంటే, వాళ్ళు బాగా తృప్తిగా తిన్నారు కదా, బాగా తృప్తిగా తినేసిన తర్వాత అక్కడ వదిలేయొచ్చు కదా, ఎన్ని గంపలను అడిగాడు, ఎన్ని గంపలు మిగిలాయి అడిగాడా లేదా? ప్రతి దానికి లెక్కే. ఎన్ని గంపలు మిగిలాయి అంటే ఆయన ఎంత ఖచ్చితమైన వాడు చూడండి. ఆయన వేస్ట్గా ఏది విడిచిపెట్టాడు, అన్నిటికీ లెక్క అనేది ఉంటుంది. కనుక ఆయన లెక్క చూసే దేవుడు అని అనుకున్నప్పుడు మోసే గురించి, మోసేకి నిజంగా ఆ అవగాహన ఉంది, దేవుడు లెక్క చూస్తాడు. అవునండి, వాస్తవమే, దేవుడు లెక్కలు చూస్తాడు. చదువుదాం కీర్తన 90 అధ్యాయం. మోసే కీర్తనలో ఆయన అంతా తన జీవితంలో దేవుడు లెక్కడుగుతాడు అనేది తనకి ఎంత బాగా అర్థమైందో చూడండి. కీర్తన 90 అధ్యాయము 12వ వచనం, Psalm 90 and verse 12.
మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము. మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము.
మా దినములు లెక్కించుట మాకు, అబ్బా ఎంత మంచి మాట.
నేర్పుము.
నిజమేనండి, మన దినాలు లెక్కించాలి. లెక్కించడం అంటే 1వ తారీఖు 2వ తారీఖు పేపర్లో చింపడం కాదు. దినాలు లెక్కించడం అంటే ఈ దినము నేను ప్రభువు కొరకు ఎలా జీవించాను, ఈ దినము ఎంత సమయం ప్రభువు కొరకు ఇచ్చాను, ఈ దినము నేను దేవునికి నచ్చిన కార్యాలు ఏమైనా చేశానా, ఇదే లెక్క. ఈ భక్తుడికి ఆ భయం ఉంది. 12వ వచనంలో అంటాడు కదా, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుట మాకు నేర్పి. ప్రభా, మా దినాలు లెక్కించట నేర్పించండి. నిజమే, మన దినాలు లెక్కించాలి, ప్రతిరోజు మనం లెక్క చెప్పాలి. అందుకే అంటాడు, ఏ నాటికీడో ఆనాటికే చాలు నైనా.
మనము దేవునికి లెక్క చెప్పాలి. ఈ రోజు నేను ఎలా జీవించాను, ఎంత ప్రార్థన చేశాను, ఎంతవరకు దేవునికి ఇష్టంగా ఉన్నాను అని అడగాలి. ఒక పెద్ద దైవ సేవకుడంట తన జీవితంలో తనకు ఒక మంచి అలవాటు ఉందటండి. ఏంటి ఆ అలవాటు అంటే, తను డేవిడ్ కూర్చోనన్న, తనకు మంచి అలవాటు ఉంది. ఏంటో తెలుసా? నిద్రపోతాడట. బెడ్ మీదకి వెళ్ళి మంచిగా నిద్రపోయే సమయము వస్తుందట. ఆ నిద్రపోయే సమయంలో ఏంటి, కూర్చో, అంటే నాకు డిస్టర్బెన్స్ అనమాట. అందరూ అటు చూస్తే నేను అటు చూస్తాను. కనుక ఆ దైవ సేవకుడికి ప్రార్థన చేసుకుని రాత్రిపూట నిద్రపోతాం కదా మనం. నిద్రపోతుంటే ఆయన కళ్ళు మూస్తాడట. ప్రార్థన పూర్వకంగా కళ్ళు మూస్తాడు కదా. కళ్ళు మూసినప్పుడు, ఇదిగో ఫలానా ఈరోజు నువ్వు ఎక్కడన్నా ఈ ప్రాంతంలో ఈ సమయంలో నాకు నువ్వు ఇష్టంగా లేవు అని అంటే మళ్ళీ మోకరిస్తారట. మళ్ళీ మోకరిస్తారంట. మళ్ళీ అది ఒప్పుకున్న తర్వాత మళ్ళీ నిద్రలోకి వెళ్తే మళ్ళీ ఇంకోటి దేవుడు చూపిస్తారంట, మళ్ళీ మోకరిస్తారంట. ఇలా కొన్ని ఒక రోజుకి 15 సార్లు మోకరిస్తారు. ఎందుకంటే ఆ రోజు లెక్క దేవుడికి అప్పగించేస్తాడు. ఏనాటికి ఆనాటికే కదా. ఏ రోజు లెక్క ఆ రోజే లెక్క ప్రభువుకి అప్పగించామనుకోండి, ఆ రోజున మనము చాలా తేలికగా ప్రభు దగ్గర ధైర్యంగా ఉండొచ్చు. ఆ రోజు మనం ప్రభు దగ్గర ధైర్యంగా ఎదురవ్వచ్చు. మనం ఒకవేళ ఏ రోజు లెక్క ఆ రోజు అప్పగించకపోతే, ఒక పెద్ద దైవజనుడు ఉన్నాడు, రోజంతా పరిచర్య చేస్తాడు. చేసిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడు తెలుసా? ప్రభా, ఈరోజు నేను చేసిన పరిచర్య నీకు అంగీకారమేనా, నీకు ఇష్టమేనా అని అడుగుతాడంట. ఎంత గొప్ప జాగ్రత్త చూడండి. ఈరోజు నీ గురించి నువ్వు లెక్క ప్రభువుకి నువ్వు అప్పగించకపోతే అది రోజు రోజుకి పెరిగిపోద్ది, కాంటోడు ఖాతాలాగా కదా. నెల అయ్యేసరికి ఖాతా వాడినప్పుడు మాత్రము అదివ్వు ఇదివ్వు, ఓహో, లాస్ట్కి ఆడు నెల ఆఖరిలో జనవరి 1 లేకపోతే 1 తారీఖు వెళ్తే పెద్ద లిస్ట్ ఇస్తాడు. ఏంటి ఇవన్నీ నేనే కొన్నానా? అవును నువ్వే, కావంటే చూసుకో అంటాడు. చూపిస్తాడు పెద్ద చిట్టా. అంత కష్టం ఎందుకు? ప్రతిరోజు మన దినములు లెక్కించాలి. మన దినములు లెక్కించడం అంటే 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు అలా కాదు. ఈరోజు నేను పడక ముందుకు వెళ్ళే పెట్టేపట్టు ప్రభువు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ రోజు నువ్వు ఏ పొరపాట్లు చేసినావో దేవుడు ఖచ్చితంగా చూపిస్తాడు. ఆ దైవ సేవకుడికి అలాగే చూపించాడు. ఒకరోజు ఆయన ఇంకో మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్లో నలుగురు ఐదుగురు సేవకులకి ఒకే రూమ్ ఇచ్చారంట. మిగతా వాళ్ళు బాగా గురకపెట్టి నిద్రపోతుంటే ఈయన 5 నిమిషాలకి లెగుతున్నాడు, 5 నిమిషాలు లేచి ప్రార్థన చేస్తున్నాడు, బెడ్ మీద పడుకుంటున్నాడు. కానీ 5 నిమిషాలకు 5 నిమిషాలకు లేచి మళ్ళీ మోకరిస్తున్నాడు. ఈ సేవకుడు చూశాడు ఒక ఆయన, ఏంటయ్యా ఎన్నిసార్లు మోకరిస్తావు అన్నాడు. అప్పుడు చెప్పాడు, నేను నా ప్రభువుకి లెక్క చెప్తున్నాను. నేను పడుకుంటాను, కళ్ళు మూస్తాను, మళ్ళీ ఏదో ఒకటి దేవుడు చూపిస్తాడు, మళ్ళీ ఒప్పుకుంటాను, మళ్ళీ కళ్ళు మూస్తాను, మళ్ళీ మళ్ళీ ఏదో ఒకటి దేవుడు, అంటే నాలో ఏ తప్పు ఉండకూడదని దేవుడు నన్ను సరిచేస్తున్నాడు. అందుకే మోషే రాసిన కీర్తన 90 అధ్యాయం 12 వచనంలో అంటాడు కదా, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పించు. నీకొచ్చా నీ రోజులు లెక్క పెట్టగలను వచ్చా? నీ రోజులు లెక్క పెట్టగలవా? నీ దినములు నువ్వు లెక్క పెట్టగలవా? అయితే ఈరోజు లెక్కల్లో మనం కొన్ని వీకేమో, కానీ దేవుడు లెక్కల్లో వీక్ కాదు. దేవుడు లెక్క అడుగుతాడు. సరే, విశ్వాసులకు కొన్ని లెక్కలు ఉంటాయి. 5 mathematics in our life, 5 లెక్కలు ఉంటాయి. లెక్కలు అనేసరికి నేను ఆ భాషలో చెప్తాను, ఆ లాంగ్వేజ్లో చెప్తేనే మనకు అర్థమవుతుంది. చూడండి, కొన్ని లెక్కలు ఉన్నాయి కదా. లెక్కల్లో చెప్పండి కొన్ని మీకు గుర్తుండే లెక్కల్లో వాడే గుర్తులేంటి? ప్లస్, మైనస్, డివైడెడ్ బై, ఇంకా చాలా కుర్రోడు కాబట్టి ఇంకా ఎక్కువ చదువుతున్నాడు కాబట్టి మనకి ఇంకా బాగా గుర్తుంటాయి. కనుక లెక్కల్లో లెక్క అనగానే మొట్టమొదటి గుర్తొచ్చే ఒక సింబల్ ఏంటి? ప్లస్. కరెక్ట్ చెప్పారు. లెక్క అంటేనే ప్లస్. ప్లస్ అంటే మామూలు మన భాషలో కలపడము తీయడం తెలుసు. కూడిక. మొట్టమొదటి లెక్క ఏంటి? ప్రభువు విశ్వాసులకు అడిగే మొట్టమొదటి లెక్క కూడిక. ఈ ప్లస్ ఇది అడుగుతాడు దేవుడు. మొట్టమొదటి లెక్క గుర్తేంటి? ప్లస్ గుర్తు. అంటే కూడిక అడుగుతాడట. ఏంటా కూడిక? కూడికలు దేవుడు అడుగుతాడా? అడుగుతాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24 వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక, book of Hebrew chapter 10 and verse 24. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24 వచనం.
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుట మానుకొను.
కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట ఉందా ఇక్కడ? ఏంటది? ఏ కూడికది? సమాజ కూడికలు, పరిశుద్ధ కూడికలు, యవనస్తుల కూడికలు, సంఘంలో కూడికలు, కుటుంబ కూడికలు, వ్యక్తిగత కూడికలు, ఇవన్నీ కూడికలే. అర్థమైందా? అందుకే చెప్పా మీకు ఆ లాంగ్వేజ్లో చెప్తే అర్థమవుతుంది. దేవుడు అడిగే లెక్క మొదటి లెక్క ఏంటి? ప్లస్ గుర్తు. కూడిక అడుగుతాడు. ఎన్నిసార్లు కూడుకున్నావు? ఏ ప్రార్థనలో మిస్ అయ్యావు? ఎన్నిసార్లు కూడుకున్నావు?
ఒక ఉద్యోగస్తుడు ప్రార్థన చేశాడు, ప్రభా నా కూడికలకు, సంఘ కూడికలకు ఆదివారం ఆటంకం లేని ఉద్యోగం ఇవ్వు నాయనా అంటే ప్రభు ఇస్తాడా ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. నువ్వు మేలు కొరకు ప్రయత్నం చేసినప్పుడు దేవుడు ఎందుకు ఇవ్వడు? ఇస్తాడు. కొన్నిసార్లు కొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళు ఏం చేస్తారంటే దేవుళ్ళు ఎదగడం ఇష్టం లేక ఏదైనా మంచి జాబ్ ఉంటే బాగున్ను, 7 రోజులు ఖాళీగా ఉండకూడదు. ఎందుకు? ఈ ప్రార్థన మిస్ అయిపోవచ్చు. అలా వద్దు. నీ ఆత్మీయ జీవితానికి ఆటంకమయ్యేది ఎందుకు ఆ ఉద్యోగము? దేనికి పనిచేస్తుంది? చివరికి నీ ఒకటి లోకమంతా సంపాదించుకున్నాడు, చివరికి తన ప్రాణం పోగొట్టుకుంటే వాడికి ఏమీ ప్రయోజనం? దేవునికి ప్రయోజనం లేనిది వదులుకో, వేస్ట్. నేను ఒకటి చెప్తాను, దేవుని మహిమార్థం చెప్తాను. 2012వ సంవత్సరంలో నాకు ఉద్యోగం వచ్చింది. ఏ ఉద్యోగం అది? Central government job. ఒకే ఉద్యోగం. ఆ ఉద్యోగం వచ్చింది, కాల్ లెటర్ వచ్చేసింది, జాయినింగ్ లెటర్ వచ్చేసింది 2012లోనే. ఒకే ఒక జాబ్ అది నాకు వచ్చింది. నేను చేసిన మీ డిఎంఎల్టీ ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన ఉద్యోగం వచ్చింది. అందరూ ఎంకరేజ్ చేశారు, పదండి పదండి అని. సేవకులు మాత్రం ఎంకరేజ్ చేయరు. ఎందుకు? నువ్వు ఉండాలి, దేవుని పిలుపు ఉంది. అప్పటికే నాకు దేవుని పిలుపు ఉంది. 2012లోనే ఉద్యోగం వచ్చింది. అదే 2012లోనే నా పిలుపు అది. సేవకులు అంటున్నారు, ఏ వద్దు నాయన, వద్దు నాయన, దేవుని పిలుపు వదులుకొని నువ్వు అక్కడికి వెళ్తున్నావంటే వాళ్ళ మాట కాదనకుండా లగేజ్ సర్దుకొని వైజాగ్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాను. నాతో పాటు ఒక గ్యాంగ్ వచ్చింది, 7. దేనికి? సాగనంపడానికి. ఈ 7 వచ్చిన వాళ్ళు వచ్చినట్లు ఉండాలి. కొంతమంది అంటారు రే వెళ్ళొద్దు అంటారు, కొంతమంది అంటారు నువ్వు వెళ్ళు, మంచి ఉద్యోగం, ఎవరు వదులుకుంటారు సెంట్రల్ గవర్నమెంట్ అని. వీళ్ళు ఎవ్వరు చెప్పిన నేను వినట్లే, నాకు కన్ఫ్యూజ్లా ఉంది చాలా. వెళ్ళేటప్పుడు హుషారుగా బయలుదేరాను, కానీ రైల్వే స్టేషన్లో కూర్చున్నప్పుడు మాత్రము ఎందుకో దిగులుగా దిగులుగా, ప్రభు నాకే వాగ్దానం ఇవ్వలేదు అన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు, ఇదిగో నీ కొరకు సమస్తాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాను, నా కొరకు ఈ చిన్నది విడిచిపెట్టలేవా? అదేంటి ప్రభా, నీ దృష్టిలో చిన్నదేమో, అది నా దృష్టిలో చాలా పెద్ద ఉద్యోగం. అయితే వాళ్ళందరూ ట్రైన్, నేను వెళ్ళాల్సిన ట్రైన్ అక్కడ ఆగింది, నాకు బాగా గుర్తుంది. ట్రైన్ అక్కడ ఆగింది, నేను అలాగే కూర్చున్నాను. వీళ్ళందరూ ధైర్యం చెప్తున్నారు, ఏమని? అక్కడికి వెళ్తావు కానీ అది మహారాష్ట్ర, అది దొంగలు ఎక్కువ ఉంటారట, అందులో మన సహవాసం ఉండదట అనేసరికి నాకు భయం వేసింది. మన సాహసం నేను కనుక్కున్నాను హెబ్రోన్, మన సహవాసం దాదాపు 300 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను చేసిన జాబ్కి భయపడిపోయాను. ఇప్పుడు దేవుడు మాట్లాడిన తర్వాత ఆ ట్రైన్ అలాగే వెళ్ళిపోతుంటే వీళ్ళందరూ, ఏయ్ నీకేమైనా బొరపోయిందా, ఉద్యోగం అది అని చెప్పి నా బ్యాగ్ పట్టుకుని మళ్ళీ ఇంటికి వచ్చా.
దేవుడు ఆ క్షణంలో నాతో మాట్లాడింది. ఎందుకు వదులుకున్నాను చెప్పండి? ఎందుకు వదులుకున్నాను చెప్పండి? దేవుని సేవ, దేవునికి దూరం అయిపోతానని భయం. ఈ భయం ఉండాలి. దేవునికి నేను ఎక్కడ దూరం అయిపోతానేమో, దేవునికి దూరం చేసేది, దేవునికి నాకు మధ్య ఏదొచ్చినా అది వదులుకోవాల్సిందే. కనుక మొట్టమొదటి దేవుడు ఏ లెక్క అడుగుతాడు? కూడికలు అడుగుతాడు. నీకు ప్లస్ వచ్చా? కూడుకోవడం వచ్చా? అవును ప్రభు అడుగుతాడు. ఎన్నిసార్లు కూడుకున్నావు? ఈ సంవత్సరంలో ఇన్ని కూడికలు జరిగాయి కదా, ఇన్ని కుటుంబ ప్రార్థనలు జరిగాయి కదా, లేకపోతే ఇన్ని గృహ కూడికలు జరిగాయి, ఇన్ని యూత్ మీటింగ్లు జరిగాయి, ఇన్ని బైబుల్ స్టడీలు జరిగాయి, ఎన్నిసార్లు నువ్వు కూడుకున్నావు? దానికి లెక్క అడిగే రోజు ఒకరోజు తప్పించుకోలేము. నేనైనా సరే ఎన్నిసార్లు లెగ్గొట్టావు? ఆదివారం ఆరాధన ఇక్కడ ఉండకుండా ఎక్కడికో వెళ్ళావు నువ్వు. ఇక్కడ సంఘం వదులుకుని నువ్వేం చేసావు? అక్కడికి వెళ్ళావు. ఎన్నిసార్లు వెళ్ళావు? అదేంటి ప్రభు, అక్కడ కూడా మందిరమే కదా. దేవుడు లెక్క అడుగుతాడు. కానీ మొట్టమొదటి కూడికేంటి చెప్పండి? ప్లస్ అనగా సమాజముగా కూడుకునుట మానకూడదు. ఇది మొదటి లెక్క. రెండవ గుర్తు ఏంటి? రెండోది ఏంటి? మైనస్. దాన్ని ఏమంటారు తెలుగులో చెప్పండి? తీసివేయట. మంచి చెప్పారు, తీసివేయట. నిజమే, మనం తీసుకోవాల్సినవి తీసివేయాల్సినవి చాలా ఉన్నాయి మన లైఫ్లో. ఉన్నాయా లేవా? లేవా? మనం తీసుకోవాల్సినవి మన లైఫ్లో నుండి తీసివేయాల్సినవి చాలా తీసివేత. దేవుడు ఇది అడుగుతాడు, నువ్వు తీసుకోవా? అయితే నేనే తీస్తా. మనం తీసుకొని రాకపోతే దేవుడు ఎంత మర్యాదగా తీస్తాడో. అందుకే దేవుడు అంటాడు చూడండి, బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 7వ అధ్యాయం, Matthew's Gospel chapter 7 and verse 5. మత్తయి సువార్త 7వ అధ్యాయం 5వ వచనం.
వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొనుము.
వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకునుము అన్నాడు. అన్నాడా? ఏం తీసుకోవాలి? మన కంటిలో ఉన్నది మనము తీసివేయాల. ఎందుకంటే ఆ కన్ను దేవుడిచ్చింది. ఆ కంటిలో నలుసు ఉండడానికి వీల్లేదు. ఆ కన్ను దేవుడిని చూడడానికి పనిచేసే కన్ను కదా. మరి ఆ నలుసుంటే నువ్వు చూడగలవా? ఎంతసేపు నలుపుకుంటావు? అదే పని. ఎంతసేపు నలుపుకుంటావు? ఆ నలుసున్నంతసేపు నీకు అక్షరం కనబడదు, వాక్యం కనబడదు, దేవుని కార్యాలు కనబడవు. కనుక నీ కంటిలో ఉన్న ఏటది ఏం తీసుకోవాలా? దూలమా నలుసా? సరిగ్గా చదవాలి.
దూలమా నలుసా? దూలం అంటే ఎంత ఉంటుంది? కన్ను పడుతుందా? పట్టదు. కనుక చాలాసార్లు గమనించండి, మనం ఎన్నోసార్లు ఇతరులని చూస్తాం, ఇతరుల జీవితానికి తొంగి చూస్తాం. ప్రభు అట మన జీవితంలోకి తొంగి చూస్తారట కదా. మనకు బాగా తొంగి చూడడం అలవాటు. ఎక్కడైనా గొడవ అయిందనుకో పక్కింట్లో ఏం చేస్తాం? బయటికి రాము, ద్వారబంధం నుంచే ఇలా చూస్తాం ఏటవుతుందని. తొంగి చూసే అలవాటు. నేనంటాను, నీ హృదయంలోనికి నువ్వు తొంగి చూడు. నీలోనికి నాలోనికి నేను చూడాలి, లోపలికి చూడాలి, నా హృదయంలో ఉందేమో. దావీదుకి తనకు తొంగి చూసుకునే అలవాటు.